స్టాయిక్ తత్వశాస్త్రం ప్రకారం కన్నీటికి కారణం ఎవరు? స్టాయిక్ తత్వశాస్త్రం ప్రకారం మనం కార్చే కన్నీటికి కారణం మనమే. బాహ్య పరిస్థితులు మనల్ని ప్రభావితం చేయవు. స్టాయిక్లు నమ్మేది ఏమిటంటే, మన జీవితంలో జరిగే మంచి చెడు సంఘటనలు మన ఆనందం లేదా దుఃఖానికి కారణం కావు. అవి కేవలం సంఘటనలు మాత్రమే. మన ప్రతిస్పందనే కీలకం. నిజానికి మనం ఎలా ప్రతిస్పందిస్తాము అనేది మన భావోద్వేగాలను నిర్ణయిస్తుంది. ఒకవేళ మనం ఒక పరిస్థితిని బాధాకరంగా భావిస్తే అప్పుడు మనం దుఃఖిస్తాము. కానీ అదే పరిస్థితిని ఒక అనుభవంగా భావిస్తే అప్పుడు మనం దాని నుంచి నేర్చుకోవచ్చు. స్టాయిక్ తత్వశాస్త్రం ప్రకారం కన్నీటికి కారణం ఎవరు? స్టాయిక్ తత్వశాస్త్రం ప్రకారం మనం కార్చే కన్నీటికి కారణం మనమే. మనం ఎందుకిలా అనుకుంటాము అనేది తెలుసుకోవడానికి ఒక చిన్న కథ విందాం. ఒకప్పుడు ఒక రాజు తన రాజ్యంలోని అత్యంత తెలివైన మంత్రిని అడిగాడు, మన జీవితంలో మనం ఎందుకు దుఃఖిస్తాము? మంత్రి నవ్వి, మహారాజా, మనం కన్నీరు ముఖం మీద వేసుకునేది మన చేతులతోనే కదా అని జవాబిచ్చాడు. రాజు ఆ జవాబును గమనించలేదు. మరోసారి రాజు తన రాజ్యం మొత్తం వెతికి ఒక జీవితం గురించి అర్థం చేసుకున్న మహర్షిని కనుగొన్నాడు. అదే ప్రశ్నను అడిగాడు. మహర్షి కూడా, మహారాజా, మనం కన్నీరు ముఖం మీద వేసుకునేది మన చేతులతోనే కదా అని జవాబిచ్చాడు. రాజు ఆశ్చర్యపోయాడు. ఇది ఎంతవరకు నిజం? స్టాయిక్ తత్వశాస్త్రం ప్రకారం మన జీవితంలో జరిగే మంచి చెడు సంఘటనలు మన ఆనందం లేదా దుఃఖానికి కారణం కావు. అవి కేవలం సంఘటనలు మాత్రమే. నిజానికి మనం ఎలా ప్రతిస్పందిస్తాము అనేది మన భావోద్వేగాలను నిర్ణయిస్తుంది. ఒకవేళ మనం ఒక పరిస్థితిని బాధాకరంగా భావిస్తే అప్పుడు మనం దుఃఖిస్తాము. కానీ అదే పరిస్థితిని ఒక అనుభవంగా భావిస్తే అప్పుడు మనం దాని నుంచి నేర్చుకోవచ్చు. ఉదాహరణ, మీరు ఒక పరీక్షలో ఫెయిల్ అయ్యారు. మీరు దీన్ని ఒక పెద్ద విషయంగా భావించి దుఃఖిస్తారు. లేదా మీరు దీన్ని ఒక అవకాశంగా భావించి ఎక్కడ తప్పు జరిగిందో గమనించి మరింత కష్టపడతారు. స్టాయిక్ తత్వశాస్త్రం మనకు ఏమి చెబుతుంది? మనం నియంత్రించలేని వాటి గురించి చింతించవద్దు. మనం వాతావరణాన్ని, ఇతర వ్యక్తుల ప్రవర్తనను లేదా అనారోగ్యాలను నియంత్రించలేము. కాబట్టి వీటి గురించి చింతించడం వృథా. మనం నియంత్రించగలిగే వాటిపై దృష్టి పెట్టాలి. మన ఆలోచనలు, మన ప్రవర్తన మరియు మన ప్రతిస్పందనలను మనం నియంత్రించవచ్చు. కాబట్టి ఈ అంశాలపై దృష్టి పెట్టి మన జీవితాలను మెరుగుపరుచుకోవాలి. ప్రస్తుతానికి ప్రాధాన్యత ఇవ్వాలి. భవిష్యత్తు గురించి ఆందోళన చెందడం లేదా గతం గురించి పశ్చాత్తాపపడడం వల్ల మనం ప్రస్తుత క్షణాన్ని కోల్పోతాము. కాబట్టి ప్రస్తుతానికి ప్రాధాన్యత ఇవ్వాలి. ముగింపు. స్టాయిక్ తత్వశాస్త్రం మనకు బోధించే ముఖ్యమైన విషయం ఏమిటంటే, మన ఆనందం లేదా దుఃఖం మన చేతుల్లోనే ఉంటుంది. మనం ఎలా ప్రతిస్పందిస్తాము అనేది మన జీవితాలను నిర్ణయిస్తుంది. కాబట్టి మనం మన ఆలోచనలను నియంత్రించడం నేర్చుకోవాలి మరియు ప్రతి పరిస్థితిలోనూ సానుకూలంగా ఉండాలి. మీరు స్టాయిక్ తత్వశాస్త్రం గురించి మరింత తెలుసుకోవాలనుకుంటే ఈ పుస్తకాలు మీకు ఉపయోగపడతాయి.
Meditations by Marcus Aurelius, Letters from a Stoic by Seneca, The Enchiridion by Epictetus.
మీకు ఈ సమాచారం ఉపయోగకరంగా ఉందని ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి. మా తరువాతి వీడియోస్ని మిస్ అవ్వకండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందా? అయితే లైక్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఈ వీడియో గురించి ఏమనుకుంటున్నారు? కామెంట్లో తెలియచేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసిన వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. మా ఛానల్ ఫ్యామిలీలో చేరండి.